హలో ఫ్రెండ్స్, ఎస్బీఐ నుంచి కొత్త హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ ఒకటి వచ్చిందండి. బీమా రంగ దిగ్గజం ఎస్బీఐ జనరల్ ఇన్సూరెన్స్ తమ ఫ్లాగ్ ఫిష్ ఆరోగ్య బీమా పథకంలో హెల్త్ ఆల్ఫాను ఆవిష్కరించింది. ఈ జీవన విధానాలు, ఆరోగ్య సంరక్షణ అవసరాలకు తగ్గట్టు 50 పైగా కవరేజ్ ఆప్షన్లతో ఇది మనకి లభ్యమవుతుంది. సమ్ ఇన్సూర్డ్ 5 ల్యాక్స్ నుంచి ఉంటుంది. దీర్ఘకాలికంగా 5 ఏళ్ల వరకు పాలసీ వ్యవధిని ఎంచుకోవచ్చు. ఒకవేళ క్లెయిమ్స్ చేయకపోతే ఏటా 10 రెట్లు క్యుములేటివ్ బోనస్, జిమ్, స్పోర్ట్స్, గాయాలకు కవరేజీ. కోట్ జనరేట్ చేసిన 5 రోజుల్లోగా కొత్త పాలసీని కొనుగోలు చేస్తే 5% welcome discount, day care treatment మొదలైన ఫీచర్స్ ఈ పాలసీలో ఉన్నాయి. జీఎస్టీ సంస్కరణల తర్వాత ఈ యొక్క పరిశ్రమలో తొలిసారిగా ప్రవేశపెట్టిన పథకం ఇదే అని సంస్థ డిప్యూటీ సీఈఓ మొహమ్మద్ ఆరిఫ్ ఖాన్ తెలిపారు. ఈ యొక్క ప్లాన్ను పూర్తి ఫీచర్స్ ఏంటంటే 10 టైమ్స్ వరకు క్యుములేటివ్ బోనస్, ఇది ఒక అదనపు కవర్ అనమాట. పాలసీ కింద ఏదైనా క్లెయిమ్ చేయకపోతే ప్రతి సంవత్సరం గరిష్టంగా 10 రెట్ల క్యుములేటివ్ బోనస్ అందిస్తుంది. ఈ అన్లిమిటెడ్ సమ్ ఇన్సూర్డ్ అనమాట. ఈ పాలసీ బేస్ సమ్ ఇన్సూర్డ్ పరిమితి లేకుండా ఉంటుంది. పాలసీ నిబంధనలు, షరతుల ప్రకారం ఎంత మొత్తం క్లెయిమ్ అయినా చెల్లిస్తారు. ఎండ్లెస్ సమ్ ఇన్సూరెన్స్ ఏంటంటే ఒకే క్లెయిమ్లో బేస్ సమ్ ఇన్సూరెన్స్ దాటి ఆసుపత్రి ఖర్చులను కవర్ చేస్తుంది. ఈ ప్రయోజనాన్ని పాలసీ జీవితంలో ఒక్కసారి మాత్రమే వాడుకోవాలి, వినియోగించుకోవాలి. ఇకపోతే దీంట్లో ప్రత్యేకమైన కవరేజ్ ఏంటంటే gym and sports. Gym and sports injury coverage అంటే ఏదైనా దెబ్బలు అవి తగిలినప్పుడు దానికి కూడా కవరేజ్ ఉంటుంది. ఇది ఇండస్ట్రీలోనే మొట్టమొదటిసారిగా అందిస్తున్న ప్రత్యేక అదనపు కవరు. హాబీ, స్పోర్ట్స్ లేదా డైలీ ఫిట్నెస్ కార్యకలాపాల్లో గాయపడిన సందర్భాల్లో ఓపీడీ ప్రయోజనాలను అందిస్తుంది. ఇందులో స్పెషలిస్టు కన్సల్టేషన్లు, డయాగ్నోస్టిక్ పరీక్షలు, అదేవిధంగా prescribed medicines, physical therapy coverage అవుతాయి. ఈ ప్రత్యేక అదనపు ప్రయోజనం వల్ల పాలసీదారు సంపాదించిన వెయిటింగ్ పీరియడ్ కంటిన్యూటీ కొత్తగా పెళ్ళైన జీవిత భాగస్వామికి అంటే గరిష్టంగా 35 ఏళ్ల వయసు వరకు, నవజాత శిశువు న్యూ బోర్న్ గరిష్టంగా 2 మంది ఇద్దరికి పిల్లలకు వర్తింపజేయవచ్చు. అయితే వారు వివాహం లేదా పుట్టిన తేదీ నుండి 120 రోజులోపు పాలసీలో చేరాలి. ఇంకొక డిస్కౌంట్ ఉందండి. కొటేషన్ రూపొందించిన 5 డేస్ లోపు కానీ పాలసీ కొనుగోలు చేసినట్లయితే 5% ప్రత్యేక welcome discount ఉంటుంది. ఇదండి ఈ వీడియో. ఇది కొత్తగా ప్రవేశపెట్టబడింది ఎస్బీఐ జనరల్ ఇన్సూరెన్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుందని అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching video.